కానీ కానీ
రెడ్డి,
పెద్ద మంచి రెడ్డి,
పలాల సుబ్బారెడ్డి, లక్కు మున్రెడ్డి, కోటి నరసింహ, తైదుపాటి పోలయ్య, తైదుపాటి నరేష్, తైదుపాటి సిద్ధయ్య, వెంకటేశ్వర్లు, పి సురేష్, ప్రసాద్, నిమ్మల్ల పెదంకయ్య, కాల చలంచర్ల చంచ యాక్స్ కాలగంధల శ్రీను, యాక్సిర్ పోలయ్య, పామూరు చెంచుకృష్ణ, ఎల్లా.
నువ్వు చేయి పట్టుకుంటున్నాను.
Ward member Gonu ward member Subbaiah Amarappa Venkaiah.
జనమో జన జాతర.
అయ్యా అక్కడక్కడ చెప్తా ఉండు కండువాలు ఇచ్చేది.
బాయ్ ఆయన అడమను
అన్నా సైడ్ రానా, మీరు మీరు వెనక్కి పోండి.
అన్న, మీరు వెనక్కునండి. పేరు చెప్పండి. సెకండ్ నేను పేరు చెప్పుకోండి, సార్కి పరిచయం చేసుకోండి.
సంధ్యమ్మ, సంధ్యారాణి.
సార్ చాక్లెట్ చాక్లెట్ పోయి సార్. మీరు బాగా మీరు పోతే వెనక నుంచి పోవాలా, ముందు కెమెరా ముందు నుంచి పోతారే. మరే వస్తే
పెళ్లి కూడా ముస్లిమ్స్ వెంకటరమణ చాలా ముందు రమ్మా, కొంచెం గ్యాప్ ఇండి, కొంచెం గ్యాప్ ఇండి, కొంచెం గ్యాప్ ఇండి. ఈ వార్డు నెంబర్ వాలంటీర్ భర్త మళ్ళీ చెప్పు. సెకండ్
వార్డు మెంబర్ ఉండి చెప్పు.
ఏ బాయ్ వెనకరా తమ్ముడు.
వినాయక లేదు.
ఏ బాబు
సెకండ్ తీసుకోండి అందరూ, సార్ పరిచయం చేసుకుని నమస్కారం పెట్టి సెకండ్ తీసుకోండి.
దండాలు పెట్టండి, దండాలు పెట్టండి అన్నా.
వచ్చి నుంచో పేరు చెప్పండి రా. వచ్చాడు మనకు చేరాడు. మళ్ళీ తీసుకో. చిన్న చిన్న
అంటే ఒక్క నిమిషం.
సోమిరెడ్డి దెబ్బ కాకాని అబ్బా.
చివరిగా ఒక చిన్న విషయం మర్చిపోయాను.
ఈ రోజు సర్వేపల్లి నియోజకవర్గం ఎలా ఉందిరా అంటే జన సునామీ, జన సునామీ. ప్రతిరోజు ఎన్ని చేరికలు జరుగుతున్నాయో ఎన్ని ఒక్కసారి అర్థం చేసుకోండి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీ పదకొండు గంటలకల్లా ముప్పై ఐదు వేల మెజారిటీతో గెలవబోతున్నాడు. ఇది రాసి పెట్టుకోండి. ఇది విజయయాత్ర ఇప్పుడు మేము స్టార్ట్ చేసాం. మీరు ఇంకా ఈ పరిస్థితి మారిపోయి వెనకాల కూర్చొని ఆలోచన పడ్డారు, రేపు ముందుకు వెళ్దామా లేదా వెనక్కి పోదామా అని ఆలోచన పడిపోయారు ఈ రోజు మీరు. సో సోమిరెడ్డి ముప్పై ఐదు వేల మెజారిటీ గెలవబోతున్నాడు. ఇప్పటి వరకు ఈ జనసునామీ ఎక్కడుందని అనుకోవచ్చేమో. వాళ్ళని భయపెట్టి కేసులు, కొట్లాట్లు, మాట్లాడితే కొట్టడం, బయటకు వస్తే ఇంటికి బెదిరించటాలు, మీకు ఆ పథకాలు మేము నేర్చుకుంది ఏంటంటే ఒక విలేజ్కి వెళ్ళి ఒక ఒక ఓటర్ గారికి వెళ్ళేసి మీకు ఆ పథకాలు చేస్తే ఈ పథకాలు చేస్తే చెప్పి ఓట్లు అడుగుతున్నాము. వాళ్ళు అలా కాదు, మేము వెళ్ళి మిమ్మల్ని ఆ పథకం పెరికేస్తాం, ఈ పథకం పెరికేస్తాం, మాట్లాడితే కొడతాం, ఎక్కువ మాట్లాడితే కేసు పెట్టిస్తాం అని చెప్పి పోలీసుల చేత బెదిరించి ఫోన్లు చేపిస్తున్నారు. ఎలా ఉంటుంది చెప్పండి? ఒక సామాన్య పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ రోజు కట్టలు తెంచుకుంది వాళ్ళ బాధ, వాళ్ళ ఆవేశం కట్టలు తెంచుకుంది. మా మా విలేజ్ ఎత్తుకోండి, ముప్పై ముప్పై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉండి వాళ్ళ ఆ పక్కన నడిచిన వాళ్ళు ఈ రోజు ఈ పక్కన వస్తున్నారు అంటే ఒక్కసారి వాళ్ళ బాధ ఆక్రోశం వినండి ఒకసారి. వాళ్ళ బెదిరింపులకి ఈరోజు సమాజం చెప్పేవాళ్ళు లేరు. ఈ రోజు నడిచి చంద్రబాబు వెనకాల మేము ఉన్నామని చెప్పి ముందుకు వచ్చి నడుస్తున్నారు ఈ రోజు. ఈ రోజు ఇది గుర్తుపెట్టుకోండి, బెదిరించి ఎలక్షన్ చేయలేరు. ఇది రాకపోయేది ఎంత మీరు బెదిరిస్తారో అంత మాకు వెనకాల మాకు సపోర్ట్ పెరుగుతూ ఉంది అంతే. ఎప్పటికైనా సరే సోమిరెడ్డి విజయం ఎవరు ఆపలేరు. మాది కాగితాలపూరు, నా పేరు చిట్టిబాబు. ఎస్టీలో ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని ఇంటికి వెళ్ళి బెదిరించడం, వాళ్ళని భయపెట్టడం చేసి మొన్న రెండు రోజుల క్రితం మా వాళ్ళందరినీ తీసుకెళ్లేసి గోవర్ధన్ సమక్షంలో పార్టీలో చేరారని చెప్పారు. నలభై ఎనిమిది గంటలు గడవక ముందునే మళ్ళీ తిరిగి మా గుడికే వచ్చేసారు మొత్తం. ఇది ఎలా ఉంటుందంటే బెదిరిస్తే ఎన్ని రోజులు చేసుకోలేము. ఒక మనిషిని మనం మెప్పించుకొని మనసు దోచుకొని మనం ఓటు గెలిపించుకోవాలి, కానీ ఇలాగా చేయడం కరెక్ట్ కాదు. రీసెంట్ గా ఒక నూట యాభై కుటుంబాలు చేరాయని చెప్పేసి వాళ్ళు పేపర్లో ఇచ్చుకున్నారు. కనీసం వాళ్ళలో ఒక్క టీడీపీ కుటుంబం ఉన్నా కూడా చేరిన వాళ్ళలో మేము ఎవరు రాజకీయం చేయం కాగితాలపూర్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుపెట్టుకోమని చెప్పండి. ఈరోజు ఇది ప్రచార యాత్ర కాదు, సోమిరెడ్డి గారి జైత్ర యాత్ర. ఈరోజు చూసుకోండి, పక్క పక్కన ఆఫీసులు ఉన్నాయి. సోమిరెడ్డి గారి ఆఫీసు సునామీ, ప్రతిరోజు ఇదే ఆర్భాటం, ఇదే హంగామా, ఇదే ప్రతి ఊరు ఊరు పల్లె పల్లెలు కాళ్ళు కాళ్ళు ఖాళీ ఇక్కడికి వస్తున్నాయి. అవతల ఈగలు తోలుతా ఉన్నాయి కూర్చొని, పల్లెలమ్మ పల్లెలు నమ్ముకుని పరిస్థితులు చేస్తారు. రేపు ఎల్లుండి ఆఫీస్ మొత్తం కాకాని ఆఫీసు. ఒకరు గుర్తుపెట్టుకోవా, బెదిరిస్తే ఇక్కడ బెదిరిపోయే ఎవరు లేరు. మా ఎంట మా వెనకాల ఉండేది మా సోమిరెడ్డి. అది ఎప్పుడు ఒకే జెండా, ఒకే పార్టీ. ఈ రోజు సుమారుగా నూట అరవై కుటుంబాలు చేరాయి.
గోను సుబ్బయ్య, తొంభై నాలుగు నుంచి మేము రాజకీయాలు చేస్తున్నాము. మా నాయన సర్పంచి, మా తమ్ముడు సర్పంచి. ఈ రోజు వరకు మేము పార్టీని వీడిన వాళ్ళం కాదు. మాకు జరిగిన జరిగిన అన్యాయాలకి మేమందరం కలిసికట్టుగా ఈ రోజు సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారికి విజయం చేకూర్చాలని ప్రతి ఒక్క గిరిజన ఇంట్లోకి పోయి తిరిగి వాళ్ళకి వివరించి చెప్పి, మన సూపర్ సిక్స్ గ్యాస్లు మనకు అన్ని పథకాలు బాగున్నాయి, మాకు జరిగిన అన్యాయం మీకు జరగకూడదని ప్రతి ఒక్క ఇళ్ళకి వెళ్ళాము. ప్రతి ఒక్క ఇళ్లల్లో చెప్పాము, వివరించాము. వాళ్ళందరూ మా మాటకు అంగీకరించారు. ప్రతి ఒక్కరు ఎస్సీ, ఎస్టీలు, బీసీలు ప్రతి ఒక్కరు కూడా మా వెనక వచ్చేదానికి సంసిద్ధంగా ఉండి ఈ రోజు ప్రతి ఒక్కరు వచ్చి మా విజయానికి చేకూర్చి మాకు చేయూతనిచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకున్నా.
ఈ ఐదు సంవత్సరాలు దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇంకా కొరవ సామాన్య మానవులు వాళ్ళకి లెక్క కాదు. ఇప్పుడే కస్మూర్ నుంచి వచ్చిన వాళ్ళు పిల్లకాయలందరినీ కనిపించారు. ఐదు మందిని తీసుకుపోయి లోపలేసి కొడితే ఒక మోకాలు ఆ దెబ్బ తగిలి ఇప్పటికీ అతనికి బాగాల. ఎస్ఐ ఎస్ఐ కొట్టాడు ఐదు మందిని. ఇటువంటి ఎన్ని అనే అరాచకాలు, ఎన్ని దుర్మార్గాలు, భూములు ఎన్ని రికార్డులు మార్చేసేసినారు. ఇప్పుడు ఒక ఎంఆర్ఓ సస్పెండ్ అయింది, మూడున్నర సంవత్సరం అయింది. ప్రసాద్ సస్పెండ్ అయిపోయి మూడేళ్ళు అయిపోయింది. ఐదు మంది జైలుకి పోయినారు, అయినా సిగ్గులేదు. ఇప్పుడు నిన్న పంటపాళెంలో నాలుగు వేల సీసాలు దొరికినాయి. అవి కల్తీ మద్యం అనే అనుమానంతో ఇప్పుడు అందరినీ తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. డిపార్ట్మెంట్ అరెస్ట్ చేశారు. ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి రైట్ హ్యాండ్ అరెస్ట్ చేశారు, మారు సుధాకర్ రెడ్డిని. మళ్ళీ ఇప్పుడు రెండు వేల చిల్ల సీసాలు ఇరువుర్లో దొరికినాయి, మళ్ళీ పట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఒక ఆరు మందిని జైలుకి పంపిస్తున్నారు, పదిహేను మంది జైలుకి. అంతకుముందు పద్నాలుగులో కల్తీ మద్యం తెచ్చి ఏడు మంది చచ్చిపోయినారు. ఆయన కూడా ముద్దాయి. ఆయనకి సప్లై చేసిన వాడు జైల్లోకి పోయినాడు, జైల్లోనే చచ్చిపోయినాడు అప్పు అని. ఇటువంటి పనులు ఎప్పుడన్నా ఎరిగామా అంటున్నాను నేను, ఎప్పుడన్నా చూసామా అంటున్నా. పేదోళ్ళని అనికేపల్లిలో గిరిజన కుర్రాడిని ఎస్ఐ కొడితే వాడి బ్రెయిన్ దెబ్బతిని ఒక ఎకరా అమ్ముకొని ఏడు లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు. ఇప్పుడు పెళ్లికి కూడా పనికిరాడని చెప్పేసి ఆడు పెట్టుకున్నారు కుర్రోడు, మహేష్ అనే కుర్రోడు. వీరంపల్లి తొమ్మిదేళ్ల నుంచి పనిచేశాడు. ఇటువంటి దారుణాలు, దళితుల్ని చంపేసి లాకప్ డెత్ చేసి నలభై మంది పోలీసులను పంపించి శవాన్ని తగలపెట్టేసి ఆత్మహత్య కింద రాశారు. దుర్మార్గాలు. నేను ఢిల్లీకి పోయి తీసుకొచ్చి ఆ అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించా. ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బులు ఇప్పించాం. ఆ కుటుంబం ఆరు మంది వాడు కూలి చేసుకొని బతికిస్తున్నాడు. ఇప్పుడు మనం కనుక అన్ని ఇప్పించుకుని ఉంటే వాడు కూలి చేసుకుని ఆయన భార్య వాళ్ళ అత్తని, ఆడబిడ్డని, ముగ్గురు బిడ్డల్ని, ఆమె ముందు రెండు వేలు ఇస్తాము, తర్వాత ఐదు వేలు ఇస్తాము అని అంటున్నాడు. ఆ డబ్బులంతా మనయే. ఒక్క ఒక్క తెల్లరాయి మైన్ వరదాపురం ఆరు మైళ్ళు ఎత్తేసాడు. ఒక్క మైన్ వేస్తే ఓటికి యాభై వేలు లక్ష రూపాయలు ఇవ్వచ్చు, వందల కోట్లు. అందుకని ఆయన తాత సొత్తు కాదు, ఇస్తాడు. బేరం చేసి తీసుకోండి, డబ్బులు లాగండి, లోపలికి పోయి సైకిల్కి వేసి నన్ను గెలిపించండి అని చెప్పి నేను అవన్నీ ఏం కుదరదు, నేనుండా, అవసరమైనప్పుడు నేనే వచ్చి నిలబడతా.
డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని, పోలీస్ హెడ్ ని, రాష్ట్రంలో పోలీస్ హెడ్ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని కూడా సరెండర్ చేసింది ఎలక్షన్ కమిషన్. దుర్మార్గాలు చేస్తున్నారు. ఇంకా పోలీసులు దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు, జాగ్రత్తగా ఉంటారు. ఏదున్నా నాకు చెప్తున్నాను.